ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా ఈ రోజు ఆన్లైన్లో రిలీజ్ చేసిన టికెట్స్ బుకింగ్ ఎలా జరిగింది, ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అనే దాని గురించి, అలాగే ప్రస్తుతం టీటీడీ వెబ్సైట్లో ఏ నెలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అనే వీటన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అట్ సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of May two thousand twenty four are available for booking with effect twenty five four two thousand twenty four at ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని మే మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే ఏ ఇద్దరైనా, అంటే భార్య భర్త, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, అన్న తమ్ముడు, ఇలా ఏ ఇద్దరికైనా ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకొని హోమంలో పాల్గొని హోమం అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేశాక ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు హోమం జరుగుతుందండి. హోమం అయిపోయాక మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే three hundred rupees queue line లో మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో కేవలం ఒక్క హోమం టికెట్ మాత్రమే బుక్ అవుతుంది. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అలాగే ఒక్కసారి మీ ఆధార్ నెంబర్ తో హోమం టికెట్ ని బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు సేమ్ హోమం టికెట్ ని బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వన్ మంత్ అంటే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ టికెట్స్ రోజుకి నూట యాభై టికెట్స్ చొప్పున మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ హోమం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు.
ఇకపోతే next T T D local temple seva quota for May two thousand twenty four will be available for booking with effective twenty five four two thousand twenty four at ten A M. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో మే మంత్కు సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు అంటే రేపు ఉదయం పది గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ సూర్యనారాయణ స్వామివారి టెంపుల్ తిరుచానూరు, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ శ్రీనివాస మంగాపురం. ఇలా ఈ టెంపుల్స్ అన్ని కూడా లోకల్ టెంపుల్స్ కింద వస్తాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ లోకల్ టెంపుల్స్ లో మే నెలకి సంబంధించిన టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం పది గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు ఉదయం పది గంటలకి జూలై నెలకి సంబంధించిన three hundred rupees special entry darshanam tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఎగ్జాక్ట్ గా ఉదయం పది గంటల కల్లా లాగిన్ అయ్యి రెడీగా ఉన్నారో, అంటే ఎవరైతే ముందుగా లాగిన్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా ఈ టికెట్స్ బుకింగ్ లో ఎలాంటి ఎర్రర్స్ రాకుండా సాఫీగానే ఈ టికెట్స్ అనేవి బుక్ అవ్వడం జరిగింది. కొంచెం లేట్ గా ఎవరైతే లాగిన్ అయ్యారో ఆ భక్తులకి మాత్రం దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు the slot blocked by another pilgrims, ఇంకా మరికొంతమంది భక్తులకి అమౌంట్ అనేది కట్ అయ్యి దర్శనం టికెట్స్ అనేవి బుక్ కాకపోవడం, ఇలాంటి ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల తిరుపతి జూలై మంత్ అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవడానికి ఎవరైతే ఎగ్జాక్ట్ గా మూడు గంటల కల్లా లాగిన్ రెడీగా ఉన్నారో ఆ భక్తులు కొంతమందికి ఎలాంటి ఎర్రర్స్ రాకుండా అకామిడేషన్ అనేది సాఫీగా బుక్ అవడం జరిగిందండి. అయితే తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే ఆ మొబైల్ నెంబర్ తో మినిమం ఆ మంత్ కు సంబంధించి టూ మెంబర్స్ కి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి మాత్రమే తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో ఈ అకామిడేషన్ ని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తే రిలీజ్ చేసిన వన్ ఆర్ టూ మినిట్స్ నుంచి ఒక ఇరవై నిమిషాల పాటు కొన్ని కొన్ని ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. అంటే మూడు గంటల నుంచి దాదాపుగా మూడు గంటల ఇరవై నిమిషాల వరకు కొన్ని ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. ఆల్రెడీ ఆ మొబైల్ నెంబర్ తో minimum two or three members కి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు సేమ్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ట్రై చేసినప్పటికీ తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు బుకింగ్ హిస్టరీలోకి వెళ్లి వాళ్ళు ఏ దర్శనం టికెట్ అయితే బుక్ చేసుకున్నారో ఆ దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకోవడానికి మాత్రం ఆ మొబైల్ నెంబర్ తో ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేదు అని చెప్పి ఒక ఎర్రర్ అయితే రావడం జరిగింది. అలాగే మరికొంతమంది భక్తులకి దర్శనం టికెట్ బుకింగ్ హిస్టరీలో వాళ్ళు ఏ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారో ఆ దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకుని రైట్ సైడ్ లో ఉన్న బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత తిరుమల అకామిడేషన్ ఆన్లైన్ లో రిలీజ్ చేసినట్టు కాకుండా రిలీజ్ చేయనట్టు ఆ మంత్ మొత్తం కూడా బ్లూ కలర్ లో చూపించడం జరిగింది. అంటే టైం స్లాట్ అన్ని సెలెక్ట్ చేసుకున్నప్పటికీ కూడా తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్ లో రిలీజ్ చేయనట్టు మంత్ మొత్తం కూడా బ్లూ కలర్ లో ఎర్రర్ గా చూపించడం జరిగిందండి.
దాదాపుగా ఈ ఎర్రర్స్ అన్ని కూడా మూడు గంటల మూడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. ఆ తరువాత అంటే సుమారుగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తరువాత ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ట్రై చేశారో ఆ భక్తులందరికీ కూడా ఈ అకామిడేషన్ అయితే బుక్ అవడం జరిగింది. అందులోనూ ఎవరైతే యూపీఐ ద్వారా అమౌంట్ పే చేశారో ఆ భక్తులకి మాత్రం ఎలాంటి ఎర్రర్స్ రాకుండా అకామిడేషన్ అనేది బుక్ అవడం జరిగిందండి. కార్డ్స్ ద్వారా కావచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా కావచ్చు, అమౌంట్ పే చేసినటువంటి భక్తులకి మాత్రం చిన్న చిన్న ఎర్రర్స్ వచ్చి అమౌంట్ అనేది కట్ అయ్యి అకామిడేషన్ అనేది బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవడం జరిగింది. సో ఎవరికైతే ఈ రోజు ఉదయం three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, అలాగే మధ్యాహ్నం అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, అమౌంట్ అనేది కట్ అయ్యి ఆ టికెట్స్ అనేవి బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిందో ఆ భక్తులందరికీ కూడా మీ అమౌంట్ అనేది three to five bank working days లో ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి అయితే రీఫండ్ అవుతుందండి. అయితే ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ జూలై నెలలో ఇంకా కొన్ని తేదీలకైతే అవైలబుల్లో ఉందండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్ లో అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ దగ్గర తిరుపతి అనే ఆప్షన్ పై సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేస్తే ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి మే పదకొండో తేదీకి శ్రీనివాసం కాంప్లెక్స్ లో రెండు వందల నాలుగు రూపాయల రూమ్ ఒకటి అవైలబుల్లో ఉంది. అలాగే జూలై ఒకటో తేదీకి తోలప్ప గార్డెన్ లో మూడు వందల నాలుగు రూపాయల రూమ్ ఒకటి అవైలబుల్లో ఉంది. ఇంకా జూలై మూడో తేదీకి Srinivasam complex and Madhavam guest house రెండిట్లో కూడా రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే జూలై నాలుగో తేదీ నుండి పదో తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయి. జూలై పదిహేడో తేదీ అలాగే పద్దెనిమిదో తేదీకి, ఇంకా జూలై ఇరవై రెండో తేదీ నుంచి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు కొండ కింద తిరుపతిలో అకామిడేషన్ అయితే ఆన్లైన్లో అవైలబుల్లో ఉంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమల కొండపై అకామిడేషన్ బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ ఈ తేదీల్లో మీరు కనీసం తిరుపతిలో అయినా అకామిడేషన్ బుక్ చేసుకుంటే మీరు తిరుపతికి చేరుకున్నాక తిరుపతిలోనే ఫ్రెష్ అప్ అయ్యి మీ దర్శనం స్లాట్ టైం కంటే వన్ ఆర్ టూ అవర్స్ ముందుగా మీరు తిరుమలకి చేరుకొని డైరెక్ట్ గా స్వామివారి దర్శనంకి వెళ్ళవచ్చు. ఇకపోతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ జూలై నెలకి సంబంధించి ఇంకా కూడా టీటీడీ వెబ్సైట్ లో అవైలబుల్లో ఉన్నాయి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మీరు ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ముందుగానే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అనేవి ఏ తేదీకి ఏ సేవా టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయనేది ముందుగా చెక్ చేసుకోవాలి. నేనైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జూలై ఆరవ తేదీని సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తేదీలో ఆర్జిత బ్రహ్మోత్సవం సేవని సెలెక్ట్ చేస్తున్నాను. ఈ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబిలిటీని చెక్ చేయడం కోసం ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా జూలై ఎనిమిదో తేదీ నుండి పదకొండో తేదీ వరకు, ఇంకా జూలై పదహైదో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు, అలాగే ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు, ఇంకా ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ తేదీలకి జూలై నెలలో దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే కళ్యాణోత్సవం వర్చువల్ సేవా టికెట్ ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. కళ్యాణోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూలై ఎనిమిదో తేదీ నుండి పదకొండో తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పదహైదు, పదహారు, ఇంకా పద్దెనిమిది, పంతొమ్మిది, అలాగే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు, ఇంకా ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా సహస్ర దీపాలంకరణ సేవను సెలెక్ట్ చేసి దర్శనం అవైలబిలిటీని చెక్ చేస్తున్నాను. సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ ద్వారా జూలై ఎనిమిదో తేదీ నుండి పదకొండో తేదీ వరకు దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పదహైదో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు, ఇంకా ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు, అలాగే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఊంజల్ వర్చువల్ సేవా టికెట్ ని సెలెక్ట్ చేసి ఇక్కడ దర్శన అవైలబిలిటీని చెక్ చేస్తున్నాను. చూడండి, వర్చువల్ ఊంజల్ సేవా టికెట్ ద్వారా జూలై ఎనిమిదో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు, ఇంకా జూలై పదహైదో తేదీ నుండి పంతొమ్మిదో తేదీ వరకు, ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు, ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జూలై నెలలో ఈ తేదీలన్నింటికీ కూడా వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అయితే ఇంకా కూడా ఆన్లైన్ లో అవైలబుల్లో ఉన్నాయండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు రెండు సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి మీరు అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ ని బుక్ చేసుకోవాలి. రెండోసారి ఆ సేవా టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఆన్లైన్ లో అవైలబుల్లో ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవాలి. అలా మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటే మీరు ఆ తేదీకి తిరుమలకు వచ్చి ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ లోనే అలో చేయడం జరుగుతుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున అరవై వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై వేల మూడు వందల ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై కొంతవరకు భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్ లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకి అనుమతించడం జరిగింది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తరువాత ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.